నమస్తే, అవధాని అవధాన ఛానల్ స్వాగతం. ఆప్ నేషనల్ కన్వీనర్ ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ మరిన్ని సమస్యలు ఎదుర్కోబోతున్నారా? యాజ్ ఆఫ్ now పరిస్థితి అట్లే కనబడుతోంది. ఎందుకంటే కేజ్రీవాల్ ఈడీ కస్టడీ గడువు రేపటితో ముగిపోతుంది. సో అగైన్ రేపు ఈడీ కస్టడీ పొడిగించమని అడిగే అవకాశం ఉంది. ఎట్ the same time వస్తున్న ఇంకొక సమాచారం ఏమిటంటే Central Bureau of Investigation, again this is a central agency, వీళ్ళు కూడా కేజ్రీవాల్ని తమకు అప్పగించమని ఆయనని విచారించవలసిన అవసరం ఉంది ఇన్ the same case అని చెప్పి వాళ్ళు రేపు కోర్టులో కేసు దాఖలు చేయబోతున్నారు అన్నది ఒక సమాచారం. అంటే ఒకసారి ఆయన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దీని నుంచి బయటకు వచ్చిన తర్వాత వెంటనే సిబిఐని కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉంది. If at all court permits it, court permit చేస్తుందా లేదా తెలియదు ఒకటి. రెండోది, ఇదే పరిస్థితి రేపు పొద్దుట కవిత కూడా ఎదుర్కోవచ్చు. ఎందుకంటే ఈ కుట్రలో ఢిల్లీ కుంభ మద్యం కుంభకోణంలో ప్రధాన పాత్రధారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న కవితని ఆల్రెడీ అరెస్ట్ చేసి ఇప్పటికి పది రోజులు దాటిపోయింది. Still she is in Enforcement Directorate custody till yesterday. Now day before yesterday she was sent to Tihar jail. అలాగే ఈరోజు కేజ్రీవాల్ కూడా వీళ్ళ ఈడీ కస్టడీ నుంచి బయటకు వచ్చిన తర్వాత E D may ask for extension, ఏమిటి, ఆయనని తమ కస్టడీకి మరికొన్ని రోజులు ఉంచాలి అని కోరే అవకాశం ఉంది. At the same time yes, ఈయనతో పని అయిపోయింది కనుక ఈయన కూడా తిహార్ జైలుకి పంపండి అంటే బీయింగ్ ఏ చీఫ్ మినిస్టర్ ఆయన చాలామందిని సాక్షులని ప్రభావితం చేయగలడు కనుక ఆయన కూడా బయటకు ఆయన్ని కూడా బయటకి విడుదల చేయొద్దు, be let him be in Tihar jail అన్న అనే అవకాశం ఉంది. We don't know what happens, but these are all assumptions. అంటే ఇట్లా జరగచ్చు ఇట్లా జరగచ్చు అని మనం అనుకుంటాం, ఏం జరుగుతుందో రేపు కానీ మనకు తెలియదు. అలాగే కవిత విషయంలో కూడా అదే జరుగుతుందని అనుకుంటున్నాము. ఇన్ ఎడిషన్ సిబిఐ కనుక రేపు కేజ్రీవాల్ని మా కస్టడీకి ఇవ్వండి, మేము అతన్ని విచారించాలి అని అడిగి రేపు కనుక కోర్టులో కేసు దాఖలు చేస్తే, అంటే అదే సమాచారం ప్రస్తుతానికి అయితే వస్తుంది, దాఖలు చేస్తే కోర్టు ఏం చెప్తుంది అనేది ఇంకా తెలియదు. కోర్టు కనుక ఆయన సిబిఐ కస్టడీకి ఇస్తే again has to face much difficult questions from C B I. ఎందుకంటే సిబిఐ ఈడీ రెండు కోఆర్డినేటెడ్గా కనుక పనిచేస్తే పనిచేస్తాయని అనుకుంటున్నాను. పనిచేస్తే ఏమిటంటే they will get much more information, I mean sharing of information between these two central agencies. అంటే ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ రెండు సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నాయని చాలామంది భావిస్తున్నారు. కనుక ఈ దరిదాపుల్లో కేజ్రీవాల్ బయటకు రాకుండా చేసే ఒక ప్రయత్నం అయి ఉండొచ్చు, లేదా కేంద్రంలో తాము విచారణ చేస్తున్న కేసులకి ఎటువంటి అడ్డంకి లేకుండా గో అహెడ్ అని గ్రీన్ సిగ్నల్ ఇస్తున్న పార్టీ అధికారంలో ఉంది కనుక వాళ్ళు ఈ కేసులు సాల్వ్ చేయడానికి తమకు ఎటువంటి అడ్డంకులు సృష్టించరనే భావనతో ఏ అటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఇటు వీళ్ళు ఈ సిబిఐ వాళ్ళు ఇద్దరు ముందుకెళ్తున్నట్టు కనపడుతుంది. సో అదే కనుక జరిగితే కేజ్రీవాల్ మరికొంతకాలం నిర్బంధంలో ఉండక తప్పదు. ఇది లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీకి మేలు చేస్తుందా కీడు చేస్తుందా ఏం జరుగుతుంది అనేది తెలియదు. ఎందుకంటే ఒకసారి పార్టీ అధినాయకుడు కనుక ఇబ్బంది పడితే సెకండ్ థర్డ్ రింగ్ లీడర్స్ పార్టీని ఆర్గనైజ్ చేయగలిగిన పరిస్థితిలో ఉండాలి. ఆ పరిస్థితి ఆపుకుందా లేదా అంటే మనం చాలా స్పష్టంగా చెప్పలేం. కానీ okay, they are organizing protest and everything at Hyder at Delhi, sure. At the same time ఇది కంటిన్యూ చేయ అంటే ఆ టెంపోని కంటిన్యూ చేయడు. ఆ టెంపోని ఎప్పటివరకు కంటిన్యూ చేయాలి వాళ్ళు? అనదర్ టూ మంత్స్ కంటిన్యూ చేయాలి. Can they? Okay, election campaign ఈ దీంట్లో పాటు ఇది కూడా నడుస్తుందా లేదా ఎక్కడైనా అది బ్రేక్ అవుతుందా? బ్రేక్ అయితే పరిస్థితి ఏమిటి తెలియదు, చూద్దాం. Let us wait and see. But more trouble is waiting for AAP. అలాగే ఆప్ నేషనల్ కన్వీనర్ కేజ్రీవాల్. మీ అవధాని.